T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జై జై జగన్, జై జగన్, జై జగన్. జై జై జగన్.
ఇంకో ఇంకోటి ఉంది చెక్కు.
ఇప్పుడు ఈ ఎందుకు తెచ్చిల్లు ఈ రెండు నెలలు మీకు తెలియదు కదా. చంద్రబాబు నాయుడు పింఛన్లు మీ ఇంటి దగ్గర తెప్పికుండా చేసినాడు. ఎందుకు చేసినాడంటే మీకు ఇంటి దగ్గరికి వాలంటీర్ల ద్వారా పింఛన్ తెప్పిస్తే జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి వాలంటీర్లు పంపించకుండా బ్యాంకుల కాటికి, బడి కాటికి, గుడి కాటికి రమ్మని చెప్పేసి పంపిస్తున్నాడు.
జనం బాధ పెడుతున్నారు స్వామి మమ్మల్ని. జనం బాధ పెడుతున్నారు.
చాలా బాధ పెడుతున్నాడా? మరి ఏం చేయాలనుకున్నారు మీరు?
జగన్ కేస్తాం.
జగన్కే ఓటు, చంద్రబాబు నాయుడుకు ఓటుతోనే బుద్ధి చెప్పండి. ఓ జగనన్న ఓటేసి చంద్రబాబు నాయుడు నీ మధ్యలోకి రానికుండా చేయాల మీరు, ఓకేనా?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మీరు బ్యాంకుల కాటికి పోలేక, సచివాలయాల కాటికి పోలేక ఈరోజు నేను చెప్తున్నాను, మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగనన్న ఓటేస్తే మన గవర్నమెంట్ వస్తుంది. నెల నెల రోజులకు నెల రోజుల తర్వాత మళ్ళీ వాలంటీర్ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు పింఛన్ ఇస్తాడు. దానికి ఈరోజు మీరు బ్యాంకుల కాటికి పోతారని చెప్పేసి ఈరోజు మీ కాళ్ళు కడిగి ఖచ్చితంగా జగనన్న ఓటేయాలని చెప్పేసి అనుకుంటున్నా. మీరు ఆ పని చేయాల ఖచ్చితంగా, ఏం కాదులే.
జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.
ఇంకో ఇంకోటి ఉంది చెక్కు.
మీరా మీరా ఇక్కడ చూడు కొంచెం.
వీరన్న చూడు, ఇట్లా చూడు.